Tollywood megastar chiranjeevi డెబ్బైవ పుట్టినరోజులోకి అడుగు పెట్టనున్నాడు. పునాదిరాళ్ళు సినిమాతో ఎంట్రీ ఇచ్చి కెరీర్ తొలినాళ్లలో విలన్ పాత్రల్లో chiranjeevi ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత తన నటన, డ్యాన్స్ టాలెంట్తో మెగాస్టార్ ఇమేజ్ తెచ్చుకున్నాడు. చిరు సినిమా విడుదలవుతుందంటే బాక్సాఫీస్ దగ్గర పండుగ వాతావరణం కనిపిస్తుంటుంది. కొన్నేళ్లుగా చిరు సినిమాలు అంతగా ఆకట్టుకోలేకపోతున్నాయి. రాజకీయాల్లో ఎంట్రీ ఇచ్చి మళ్లీ యూటర్న్ తీసుకున్నాక ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీతో తనకు ఏమాత్రం క్రేజ్ తగ్గలేదని చిరు నిరూపించాడు. సైరా, వాల్తేరు వీరయ్య సినిమాలతో రికార్డులను కూడా సొంతం చేసుకున్నాడు. లేటు వయసులో చకచకా సినిమాలు చేయాలని చిరు ఫిక్స్ అయ్యాడు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమాలపై ప్రత్యేకంగా క్రేజ్ ఏర్పడింది. ముఖ్యంగా రెండేళ్ల నుంచి megastar chiranjeevi నటించిన సినిమా విడుదల కాలేదు. రెండు వేల ఇరవై మూడులో భోళాశంకర్ తర్వాత ఇప్పటి వరకు చిరు సినిమా రాలేదంటే ఆశ్చర్యానికి గురి చేసే విషయమే. ఎందుకంటే చిరు నటిస్తున్న సోషియో ఫ్యాంటసీ సినిమా vishwambhara ఈ ఏడాది సంక్రాంతికి విడుదల కావాలి. బింబిసార మూవీతో మంచి పేరు తెచ్చుకున్న దర్శకుడు వశిష్ఠ ఈ మూవీని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నాడు. గత ఏడాది చిరు పుట్టినరోజు సందర్భంగా vishwambhara టీజర్ విడుదల చేసి రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల అని రిలీజ్ డేటు ప్రకటించారు. కానీ గ్రాఫిక్స్ పనులు ఆలస్యం కావడంతో సమ్మర్ బరిలో నిలుస్తుందని అభిమానులు ఆశపడ్డారు. అయితే టీజర్ నాసిరకంగా ఉందన్న ఆరోపణలు రావడంతో విఎఫ్ఎక్స్ పనులకు మరింత మెరుగులు దిద్దడానికి మేకర్స్ టైం తీసుకున్నారు. వినాయక చవితి లేదా దసరా కానుకగా vishwambhara విడుదలవుతుందని వార్తలు కూడా వినిపించాయి. కానీ ఏమైందో ఏమో, ఈ ఏడాది vishwambhara రావడం లేదని ఫిలిం నగర్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. తొంగి చూస్తే ఈ నిర్ణయం వెనుక చాలా కారణాలు ఉన్నాయని తెలుస్తోంది. ఈ ఏడాది మెగా హీరోలకు ఏమాత్రం కలిసి రాలేదు. సంక్రాంతికి విడుదలైన Ram Charan game changer mega అభిమానులను నిరుత్సాహానికి గురిచేసింది. ఈ మూవీ నిర్మాత దిల్ రాజుకు భారీ నష్టాలను తెచ్చిపెట్టింది. ఆయన నిర్మించిన సంక్రాంతికి వస్తున్నాం సూపర్ డూపర్ హిట్ కావడంతో గేమ్ చేంజర్ నష్టాలను కొద్దిగా కవర్ చేసింది. లేకపోతే దిల్ రాజు పీకల్లోతు కష్టాల్లో ఉండేవాడని ఆయన సన్నిహితులే చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. మరోవైపు పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు కూడా గేమ్ చేంజర్ లాంటి ఫలితాన్నే మూటకట్టుకుంది. ఏఎం రత్నం చానాళ్ల తర్వాత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర బోల్తా కొట్టింది. దీంతో హరిహర వీరమల్లు కూడా మెగా అభిమానులను హర్ట్ చేసింది. ఇప్పుడు vishwambhara సినిమాకు కూడా అలాంటి ఫలితం వస్తే మెగా పరువు పోతుందని కామెంట్లు వినిపిస్తుండడంతో మేకర్స్ ఆలోచనలో పడినట్టు సమాచారం అందుతోంది. సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న మెగా వన్ ఫిఫ్టీ సెవెన్ వచ్చే ఏడాది సంక్రాంతికి రిలీజ్ కానుంది.
ఆ సినిమా ఖచ్చితంగా హిట్ అవుతుందని అంచనాలున్నాయి. ఇప్పటి వరకు ఓటమి ఎరుగని అనిల్ రావిపూడి ఈ సినిమాతో మరో హిట్ కొడతాడని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఈ సినిమా హిట్ అయితే అప్పుడు vishwambhara సినిమాను ధైర్యంగా విడుదల చేయొచ్చని మేకర్స్ అనుకుంటున్నట్టు ఫిలిం నగర్ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. నిర్మాణ సంస్థ యూవీ క్రియేషన్స్ పరిస్థితి కూడా ఇటీవల బాగోలేదు. అందుకే సినిమా క్వాలిటీపై స్పష్టత వచ్చాకే రిలీజ్ డేట్ ఇవ్వాలని నిర్మాతలు భావిస్తున్నారట. vishwambhara అంచనాలు అందుకోలేకపోతే అభిమానుల నుంచి, ముఖ్యంగా ట్రోలర్స్ నుంచి పెద్ద విమర్శలు వస్తాయని ఒక్కో ఫ్రేమ్ను ఒక్కటికి పదిసార్లు చెక్ చేసుకున్న తర్వాతే రిలీజ్ డేట్ పోస్టర్ విడుదల చేయాలని మెగా కాంపౌండ్ నిర్ణయం తీసుకుందని తెలుస్తోంది. మొత్తంగా చూసుకుంటే గత ఏడాది తరహాలోనే ఈ ఏడాది కూడా megastar chiranjeevi ఖాతాలో సినిమా ఉండదని అభిమానులు డిసైడ్ అయిపోయారు. రెండు వేల ఇరవై ఆరైనా మెగా హీరోలకు కలిసి రావాలని మనసారా కోరుకుంటున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.